మొత్తానికి బిగ్ బాస్ సీజన్ నైన్ సక్సెస్ఫుల్గా శుభం కార్డు పలగ్గా టైటిల్ విన్నర్ అయ్యి కళ్యాణ్ పడాల ఒక కామనర్గా చరిత్ర సృష్టించాడనే చెప్పాలి. ఇక మొదటి నుండి టైటిల్ విన్నర్ అని ట్యాగ్ మోసిన తనూజ మాత్రం రన్నరప్ టైటిల్తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అలా ఈ షో ముగియగా మరోపక్క టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ అంతా వరుస ఇంటర్వ్యూస్లో బాగా బిజీగా ఉన్నారు. ఈ క్రమంలో టాప్ త్రీలో నిలిచిన డెమోన్ పవన్ మీడియా ముందు చెప్పిన మాటలు బాగా వైరల్ అవుతున్నాయి. అంతేకాదు రీతుతో ఉన్న రిలేషన్ గురించి కూడా ఓపెన్ కామెంట్స్ చేశాడు. మరి నిజంగానే రీతుతో రిలేషన్లో ఉన్నాడా? ఇంతకీ పవన్ తీసుకున్న ఆ నిర్ణయం ఏంటి? త్వరలో హీరోగా ఎంట్రీ ఇస్తున్నాడా? అసలు బిగ్ బాస్ ద్వారా పవన్ ఎంత సంపాదించాడు అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. డెమోన్ పవన్ ఒక కామనర్గా ఎప్పుడైతే అగ్ని పరీక్ష టాస్క్లో పాల్గొన్నాడో ఆ సమయంలో ఇతన్ని చూసిన వాళ్ళంతా ఇతను బిగ్ బాస్కి సెలెక్ట్ అవ్వకపోయినా పెద్దగా ప్రాబ్లం ఏం లేదన్నట్టుగా ఫీల్ అయ్యారు. కొందరైతే అసలు ఇతని వల్ల అవుతుందా అనుకున్నారు. కట్ చేస్తే అగ్ని పరీక్ష పోటీలో గెలిచి షోలో అడుగుపెట్టేశాడు. అయితే షోలోకి అడుగుపెట్టిన తర్వాత ఇతనికి ఎలా అవకాశం ఇచ్చారని మళ్ళీ మాట్లాడుకున్నారు జనాలు. కానీ తనను సెలెక్ట్ చేయడం ఏదో అల్లాటప్పా కాదని చూపించాడు పవన్. అలా తన అమాయకమైన ఫేస్తో చిన్న స్మైల్తో రెండు వారాల పాటు కాస్త సైలెంట్గా అనిపించగా ఆ తర్వాత గురుడు కాస్త హుషారయ్యాడు. అంతేకాదు మెల్లిమెల్లిగా ఆటల్లో టాస్కులలో యాక్టివ్గా కనిపించడం మొదలుపెట్టాడు. కానీ రీతుతో క్లోజ్గా ఉంటూ ఎప్పుడు కనిపించినా ఎక్కడ కనిపించినా రీతుతోనే ఉండడంతో అలా వీరి మధ్య నడిచిన లవ్ ట్రాక్ వల్ల పవన్పై కొంత నెగిటివిటీ అయితే వచ్చింది. అంతేకాదు ఆ సమయంలో రీతు గురించి బయట కొన్ని విమర్శలు రావడంతో అలా హౌస్లో ఆమెతో తిరుగుతున్న పవన్కి కూడా కొంతవరకు విమర్శలు వచ్చాయి. అలాగే హౌస్లో ఈ జంట గొడవ పడ్డం, మళ్లీ కలిసిపోవడం, ఇలా ఈ డ్రామా చూసిన కొందరు బానే చిరాకు పడ్డారు. అలా రీతు వెంటపడుతూ ఆటల మీద సరిగ్గా శ్రద్ధ పెట్టకపోయేసరికి ఇతడు ఖచ్చితంగా మిడిల్ వీక్లోనే వెళ్ళిపోతాడని అందరూ అనుకున్నారు. కానీ తన బుద్ధి బలంతో ఆడుతూ బానే ముందుకొచ్చాడు. ఇక రీతు ఎలిమినేట్ అయ్యాక పవన్లో చాలా మార్పు వచ్చింది. ఆట మీద మరింత ఫోకస్ పెట్టి చివరికి టాప్ ఫైవ్లో ఉంటూ టాప్ త్రీకి చేరుకున్నాడు. నిజానికి స్టార్టింగ్ నుండి రీతు జోలికి వెళ్లకుండా సీరియస్గా ఇలాగే ఆడుతూ వస్తే ఖచ్చితంగా మరో స్టెప్ ముందుండేవాడేమో అని అందరూ అనుకున్నారు. అయినప్పటికీ టాప్ త్రీలో ఉండడంతో పర్వాలేదు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఇక టాప్ త్రీలో డేమోన్ ఉన్నప్పుడు రవితేజ ఇచ్చిన పదిహేను లక్షల రూపాయల ఆఫర్ను చాలా తెలివిగా తీసుకుని హౌస్ నుండి బయటకు వచ్చాడు. ఇక రెమ్యునరేషన్ విషయానికి వస్తే డేమోన్ పవన్ వారానికి డెబ్బై వేల రూపాయలు పారితోషికం అందుకున్నట్టు తెలిసిందే. అలా పదిహేను వారాలకి పది లక్షల యాభై వేల రూపాయలు అందుకున్నట్టయితే తెలిసిందే. అలా పదిహేను లక్షలని యాడ్ చేయడంతో మొత్తంగా ఇరవై ఐదు లక్షల రూపాయలు అందుకున్నట్టు తెలుస్తోంది. అయితే బయటికి వచ్చిన పవన్ డబ్బుకి డబ్బు, పేరుకు తగ్గ గుర్తింపు తెచ్చుకొని వరుస ఇంటర్వ్యూస్లో బిజీగా ఉన్నాడు. ఈ క్రమంలో ఓ మీడియాకిచ్చిన ఇంటర్వ్యూలో బిగ్ బాస్ నుండి వచ్చిన ఫీల్ గురించి చెప్పుకొచ్చాడు. దీంతో యాంకర్ మీకు రీతుకున్న రిలేషన్ ఏంటి అని అడగడంతో తనకి రీతు బిగ్ బాస్ హౌస్లో ఒక కంఫర్టబుల్ పర్సన్ అని, అంటే ఫ్యామిలీతో ఎలా అయితే ఫ్రీగా ఉంటామో ఆ విధంగా ఉండే అమ్మాయి తను, అలాగే తన తను అంటే ఇష్టం కూడా ఉంది, ఇది మరోలా కాదు ఫ్రెండ్షిప్ విధంగా అని చెప్పాడు. ఆ అమ్మాయి చాలా నైస్ పర్సన్ అని, ఏమున్నా ఫేస్ టు ఫేస్ మాట్లాడుతుందని, తనకి ఇష్టం ఉన్నది మాత్రమే చేస్తుందని, నచ్చకపోతే ఏం చేయదు, ఆమెను అర్థం చేసుకుంటే ఆమె ఏంటో తెలిసిపోతుందని అన్నాడు. దీంతో అతను చెప్పిన మాటలు వైరల్ అవ్వడంతో వీరిద్దరి మధ్య మంచి ఫ్రెండ్షిప్ బాండింగ్ ఉంది. మీ జంటని మిస్ అవుతున్నాం, సో మీరు కలిసి బీబీ జోడీలో వస్తే బాగుంటుందని కొందరు అంటుంటే, మరికొంతమంది మీరు రియల్ కపుల్ అయితే బాగుంటుందని అంటున్నారు. కానీ రీతు మాత్రం పవన్ యొక్క ఫ్రెండ్లా చూసింది, అంతే తప్ప పెళ్లి చేసుకునేంత మరో రిలేషన్ లేదు అని రీతు ఫ్యాన్స్ అంటున్నారు. అయితే బిగ్ బాస్ నుండి వచ్చిన పవన్కి వరుసగా ఆఫర్స్ వస్తున్నాయని, అలాగే రీతుతో కలిసి ఓ షార్ట్ ఫిల్మ్ ఆఫర్ వచ్చిందని తెలుస్తుంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ బిగ్ బాస్ షోలో వీరి జంటను మిస్ అయిన వాళ్ళు మాత్రం వీళ్ళు మళ్లీ జంటగా కనిపిస్తే చూడాలని అనుకుంటున్నారు. ఇక పవన్ బ్యాక్గ్రౌండ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా తణుకులోని ఓ మధ్యతరగతి కుటుంబంలో డీమోన్ పవన్ జన్మించాడు. ఇక అతని చదువులు కూడా అక్కడే కంప్లీట్ అయ్యాయి. అయితే పవన్ బీటెక్ పూర్తి చేసి ఎంబీఏ కంప్లీట్ చేశాడు. దీంతో చదువు పూర్తి చేసిన తర్వాత ఉద్యోగం అందుకున్నాడు. కానీ అది చేసే ఇంట్రెస్ట్ లేక అథ్లెటిక్స్లోకి ప్రయత్నించాడు. కానీ మెరిట్ లేకపోవడంతో అవకాశం రాలేదు. అయితే పవన్ ఒకవైపు ఫిట్నెస్పై దృష్టి పెడుతూనే రీల్స్, షార్ట్ ఫిలిమ్స్ చేయడం మొదలుపెట్టాడు. అలా కెరియర్లో నిలదొక్కునే ప్రయత్నం చేస్తున్న సమయంలో బిగ్ బాస్ షోలో కామన్ మ్యాన్గా అవకాశం రావడంతో అందులో అప్లై చేసి మొత్తానికి అగ్ని పరీక్షలోకి వచ్చి ఎదురైన అన్ని ఫిజికల్ టాస్కుల్లో దుమ్ము రేపేశాడు. అలా టాప్ థర్టీన్లో చోటు సంపాదించుకున్నాడు. అయితే జ్యూరీ ద్వారా కాకుండా ఓటింగ్లో ప్రేక్షకుల నుంచి సపోర్ట్ రావడంతో విజేతగా నిలిచి హౌస్లో మూడో కామన్ మ్యాన్గా ఎంట్రీ ఇచ్చి నాగార్జున ముందు తనను తాను పరిచయం చేసుకున్నాడు. అంతేకాదు, నాగార్జున ఒక టాస్క్లో ఇవ్వడంతో స్టేజ్ మీదే సీరియల్ యాక్టర్ భరణితో కలిసి పుషప్స్ చేసి ఆకట్టుకున్నాడు. ఆ తర్వాత పేరుకి వెనక ఉన్న కథ ఏంటని నాగార్జున ప్రశ్నిస్తే తనకి జపనీస్ నవల చదివే అలవాటుందని, వాటిల్లో పాత్రలు మొదటి వీక్గా ఉండి తర్వాత బలంగా ఎదిగేలా ఉంటాయని, తాను కూడా జీవితంలో అలాగే ఎదిగానని డీమోన్ పవన్ అని పేరు పెట్టుకున్నట్టు చెప్పాడు. జపనీస్ కామిక్స్లో సూపర్ పవర్స్ అండ్ గోకు తన ఫేవరెట్ క్యారెక్టర్ అంటూ అని అన్నాడు. అలా ప్రేక్షకుల ఆదరణలో కామన్ మ్యాన్గా హౌస్లోకి ఎంటర్ అయ్యాడు పవన్. కానీ మొదటి వారంలో పెద్దగా యాక్టివ్గా కనిపించలేదు. కానీ రెండో వారం నుంచి ఆటని మార్చుకున్నాడు. కెప్టెన్సీ టాస్క్ విషయంలో కూడా గెలిచి కెప్టెన్ అయ్యాడు. మంచి ఆటతో అదరగొట్టేశాడు. ఇంకా తన గురించి తెలియజేస్తూ జిమ్ కంటే గ్రౌండ్కి వెళ్లడం, ఇంట్లోనే పుషప్స్ చేయడం వంటివి తనకి ఇష్టమని చెప్పాడు పవన్. అలాగే క్రికెట్ ఆడడం, వ్యాయామం చేయడం ద్వారా మైండ్ రిఫ్రెష్ చేసుకునేవాడినని, బిగ్ బాస్ అగ్ని పరీక్ష ద్వారానే తనకి అసలు ఫేమ్ వచ్చిందని చెప్పాడు. ఇక అగ్ని పరీక్షలోనూ బయట ఉన్నట్టుగానే నా స్వభావాన్ని చూపించాను. ఇంకా అమ్మ అయితే జాబ్ చేసుకోమని ఇవన్నీ వదిలేయమని చెప్పేది అని అన్నాడు. కానీ తర్వాత తన ఈ ప్రయాణానికి ఫ్యామిలీ పూర్తి సపోర్ట్ నిలిచిందని అన్నాడు. అలా మొత్తానికి ఎలాంటి టాస్క్ ఇచ్చినా హౌస్లో అద్దరగొట్టేస్తూ మంచి కంటెస్టెంట్గా పేరు సంపాదించుకుని మధ్యలో రీతుతో ఉంటూ కాస్త నెగిటివిటీ తెచ్చుకున్నప్పటికీ వాటినన్నీ దాటేస్తూ ఫైనల్గా టాప్ త్రీలో నిలిచాడు పవన్. మరి చూశారు కదా ఫ్రెండ్స్, డీమోన్ పవన్ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. అలాగే బిగ్ బాస్ కంటెస్టెంట్లలో మీరు బాగా మిస్ అవుతున్న కంటెస్టెంట్స్ ఎవరో కూడా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.